రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనం చదువుకుందాం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదము అంటున్నాడండి పౌలు. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు పత్రిక రాస్తూ, అంతేకాదు శ్రమ వలన ఓర్పు కలుగుతుంది, ఆ ఓర్పు పరీక్షకు నిలబెడుతుంది, పరీక్షలో నిలబెడుతుంది, ఆ పరీక్ష నిరీక్షణ కలుగు చేస్తుందని ఎరిగి శ్రమలు వచ్చినప్పుడు మీరు అతిశయపడండి అని చెప్పాడు. అంటే దేవుని పని చేసేటప్పుడు, దేవుని కోసం యథార్థంగా బ్రతికేటప్పుడు శ్రమలు వస్తాయి ముందు. ఆ శ్రమల వలన ఓర్పు సంపాదించుకోవాలి మనం. ఓర్పు కలిగి నడుచుకుంటే ఆ ఓర్పు వలన పరీక్షకు నిలిచిన వాళ్ళం అవుతాం. పరి ఓర్పు వలన పరీక్ష అయితే, ఆ ఓర్పు మనకి పరీక్ష అయితే ఆ పరీక్ష నిరీక్షణను కలుగు చేస్తుంది అన్నాడు. ఆ నిరీక్షణ అన్న కాడ రెండేసి కింద పుట్టినోట్లో ఒక మాట రాయబడింది చూడండి. కింద పుట్టినోట్లో ఏముంది? శీలము అని ఉంది. అంటే ఈ నిరీక్షణ వలన, ఈ ఓర్పు వలన ఈ పరీక్షకు నిలిస్తే మనకి నిరీక్షణ అన్న చోట శీలము అని రాయబడింది. శీలము అనగా గుణాన్ని సూచిస్తుందండి. ఈ గుణం అనేది ఒక మనిషికి, ఒక విశ్వాసికి గుణం అనేది ఎంత ముఖ్యమంటే ఇది ఒక్క రోజులో వచ్చేది కాదు. మన జీవితాంతం దేవునిలో శ్రమ పడుతూ, ఓర్చుకుంటూ, నిలబడుతూ, పరీక్షలకి నిలబడుతూ ఉంటే మనం చనిపోయే నాటికి దేవుడు మెచ్చుకునేది ఈ ఓర్పు, ఈ నిరీక్షణ, ఈ గుణం అనేది కనపడుతుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మనం మన జీవితంలో, మన జీవితం మొత్తంలో మనం కొన్ని రోజులకే చాలా మంచివాడు ఉంది సమాజం, కొన్ని రోజులకే బాగా బ్రతికితే చాలా గొప్పవాడు అని అంద సమాజం. ఎప్పుడంటదంటే మనం చనిపోయే నాటికి చక్కగా ఎప్పుడు ఏ మచ్చ లేకుండా జాగ్రత్తగా బ్రతికితే అప్పుడు ఏమని అంటదంటే, ఆ చచ్చిపోయిన రోజుని చాలా మంచివాడండి, నా ఎవరి జోలికి వెళ్ళేవాడు కాదండి అంటే గుణాన్ని, ఆ నిరీక్షణ, ఆ ఓర్పు, ఆ పరీక్ష మనల్ని ఏం చేస్తుంది అన్నప్పుడు మన గుణాన్ని, శీలాన్ని తెలియజేస్తుంది. ఇది ఒక్కరోజు వచ్చేది కాదు. ఇది ఎలా వస్తుంది అన్నప్పుడు శ్రమల యందు ఓర్పు కలిగి ఉండాలి. ఆ ఓర్పు యందు పరీక్ష నిలబడి ఉండాలి. ఆ పరీక్ష నిరీక్షణ కలుగు చేస్తుంది అని చెప్తున్నాడు. అంటే మన గుణాన్ని సమాజంలో దేవుని యొద్ద నిలబెడుతుంది అని చెప్తుందండి. అంటే అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయము నలభై ఒకటో వచనం మనం చూసుకున్నప్పుడు, అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం నలభై ఒకటో చూసుకున్నప్పుడు ఆ అపోస్తుల గురించి ఏం రాయబడిందో మనం చూద్దాం.
నామము కొరకు
నా నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుటి నుంచి వెళ్ళిపోయిరి అన్నాడండి. అంటే యేసుక్రీస్తు అని నామం గురించి ఆ అపోస్తులట అవమానం పొందుటకు పాత్రులని ఎంచుకున్నారట. అవును, ఈ నామం కోసం మనం అవమానం పడాలి, ఈ నామం కోసం మనం ఓర్చుకోవాలి, ఈ నామం కోసం మన పరీక్ష ఇది, మనకు నిరీక్షణ అని ఎరిగి వాళ్ళు ఏం చేశారంటే అక్కడి నుంచి సంతోషంతో వెళ్ళిపోయారట. అందుకని ఇక్కడ మాటలు ఏముందన్నప్పుడు శ్రమలయందు అతిశయపడదాం, శ్రమలయందు అతిశయపడదాం అన్నాడు. అలాగే ఈ అపోస్తులు ఏం చేశారన్నప్పుడు అక్కడ సంతోషించుచు ఆ మహాసభ దగ్గర నుంచి వెళ్ళిపోయారండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండవ వచనం చూసినట్లయితే మత్తయి సువార్తలో యేసు ప్రభు గారు చెప్తున్నాడు శిష్యులకి, పదకొండో ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో ఏం చెప్తున్నారో చూడండి. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి అని చెప్తున్నాడండి.
జనులు మీరు ధన్యులు.
ఆ పరలోకమందు మీ ఫలము అధికమగుతుంది అని చెప్పాడు.
పరలోకమందు ఫలము.
అంటే నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించినప్పుడు మీరు ధన్యులు అంటున్నాడు. చూసారా? అందుకనే ఇక్కడ ఏమన్నాడు అన్నప్పుడు నిరీక్షణ కలుగుజేయనని ఎరిగి శ్రమలయందు అతిశయపడదుము అన్నారు. ఇలా ఆ శ్రమలయందు అతిశయపడుతున్నారండి. అంటే ఈ శ్రమ వలన ఏం నేర్చుకుంటున్నారు అన్నప్పుడు ఓర్చుకుంటున్నారు, ఓర్చుకుంటున్నారు. ఈ ఓర్పు వలన, ఓర్పటండి గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా చూస్తుందట ఓర్పు. ప్రసంగిగా చెప్పారు ఏమని, ఓర్పు గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా. మనం కూడా ఎవరైనా ఏదైనా అంటున్నప్పుడు, ఎవరైనా ఏదైనా మన మీద చెడ్డ మాటలు పలుకుతున్నప్పుడు, ఎవరైనా మనల్ని హింసిస్తున్నప్పుడు, ఎవరైనా మనల్ని బాధ పెడుతున్నప్పుడు మనం ఓర్చుకుని అలా దేవుని మీద భారం వేసి అలా ఓర్చుకుని నిలబడ్డాం అనుకోండి, మన జీవితం చాలా బాగుంటుంది. ఆ ఓర్పు వలన ఏం జరుగుతుందన్నప్పుడు పరీక్షలోకి వస్తున్నామండి మనం. ఓర్పు పరీక్ష కలగజేస్తుంది, పరీక్ష నిరీక్షణ నిరీక్షణ కలగజేస్తుంది. ఈ పరీక్ష అనేది మనం ఆలోచించినప్పుడు ఈ పరీక్ష ఎవరి వలన కలుగుతుంది, ఎలా కలుగుతుంది అని మనం ఆలోచిస్తేనండి, యోబు గారు ఒక మాట మాట్లాడుతున్నాడు చూడండి. యోబు గారు ముందు సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం మూడో వచనం చదవండి. సామెతల గ్రంథము పదిహేడో అధ్యాయం మూడో వచనం.
అక్కడ ఏం రాయబడింది అని మనం ఆలోచించినప్పుడు సామెతల గ్రంథము పదిహేడో అధ్యాయము, వెండికి మూస తగినది, బంగారమునకు కొలిమి కొలిమి తగినది, హృదయ పరిశోధకుడు యెహోవాయే.
హృదయ
అంటే పరీక్షలో పెడుతున్నాడు. ఇప్పుడు మన హృదయాన్ని పరీక్షలో పెడుతున్నాడు. ఆయన మన హృదయాన్ని పరిశీలించడానికి, పరీక్షించడానికి పెడుతున్నాడు. అందుకనే ఓర్పు పరీక్షను కలగజేస్తుందట. మళ్ళా మనకి శ్రమలయందు ఓర్పు, ఓర్పు పరీక్ష అన్నాడు. చూసారు, ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది అన్నప్పుడు వెండికి మూస ఎలా అయితే ఉంటుందో అలాగే బంగారానికి కొలిమి అగ్నిలో వేసి కాలుస్తారండి. అగ్నిలో వేసి కాలిస్తే ఆ బంగారంలో ఉన్న మలినాలన్నీ పోయి ఆ పరీక్షకు నిలబడి స్వచ్ఛమైన బంగారంగా కనపడుతుంది. అదే చెప్తున్నాడు ఇక్కడ. ఈ ఈ పరీక్షలో నిలబడి ఈ వెండికి బంగారానికి ఎలా అయితే ఉంటుందో అలాగే మన విశ్వాసాన్ని కూడా పరీక్ష చేస్తున్నాడు దేవుడు. హృదయ పరోష పరిశోధకుడు యెహోవా ఏ అంటున్నాడు. చూసారా, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు చదవండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు, కానీ
నానా విధములైన శోధనల చేత
అవసరమును బట్టి, ఏంటి ఏ ఏటట మిక్కిలి, ఇందువలన మీరు మిక్కిలి సంతోషించున్నారు, అవసరమును బట్టి ఆ నానా విధములైన శోధనల చేత
కాలము
ప్రస్తుతమున కొంచెము కాలము, ప్రస్తుతమున కొంచెం కాలము మీకు దుఃఖం కలుగుతుంది. ఎందుకు? అవసరమును బట్టి, అవసరమును బట్టి మీకు అవసరమయ్యి. ఈ వెండికి ఎలా అయితే మూస ఎలా కావాలో అలాగే మన విశ్వాసానికి పరీక్ష అలా అవసరం. ఈ అవసరాన్ని బట్టి మనకే ఈ ఈ శోధనలు కలుగుతున్నాయని చెప్తున్నాడు. ఏడవ వచనం చదవండి. నశించిపోవు సువర్ణము, పాడైపోయే బంగారం అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా.
అగ్ని పరీక్ష వలన
అగ్నిలో వేస్తే అది ఆ కొలిమిలో, ఆ ఇబ్బందులు, ఆ అగ్ని కొలిమిలో అది ఆ శోధింపబడిన తర్వాత అది ఎలా పరీక్షకి ఎలా అయితే నిలుస్తుందో, అలా మేలిమి బంగారంలో ఎలా మలమల మెరుస్తుందో మనం కూడా అలాగే అవుతామని చెప్తున్నాడు. సామెతల్లో మనం అదే చదువుకున్నాం పదిహేడు మూడులో. ఆ ఏడవ వచనం చదవండి ఇంకా కిందకి. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే ఏంటి, దేన్ని ఎగ్జాంపుల్ చెప్పాడండి?
అగ్ని పరీక్ష వలన
ఆ బంగారం కంటే, ఆ బంగారము కంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనలు, ఈ ఓ ఈ పరీక్షల చేత, ఈ శోధనలు, ఈ ఓర్పు, ఈ నిరీక్షణ వీటి చేత
పరీక్షకు నిలిచినదై
పరీక్షకు నిలిచినదై.
యేసు ప్రత్యక్షమైనప్పుడు
ఏమంటే పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును ఘనతయు మహిమను ఘనతయు కలుగుటకు కారణమగును అన్నాడు. అంటే మనం ఓర్చుకుంటే మన కష్టాల్లోనూ, బాధల్లోనూ, ఇబ్బందుల్లోనూ, శోధనల్లోనూ మన మీద లేని మాటలు, జనులు మన మీద చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మనం ఓర్చుకుంటే ఆ ఓర్పు వలన నిరీక్షణ కలుగుతుంది. ఆ నిరీక్షణ వలన మనం ఎలా ఉంటామన్నప్పుడు ఇలా చెప్తున్నాడండి. బంగారం ఎలా అయితే అగ్ని చేత శోధింపబడుతున్నదో, శోధింపబడిన తర్వాత అది చక్కగా ఎలా అయితే మెరుస్తుందో, మీరు కూడా యేసుక్రీస్తు వచ్చిన రోజున మీరు అలా కనపడతారు అని చెప్తున్నాడండి పేత. అలాగే యోబు గారు ఆ మాట, ఇదే మాటని యోబు గారు చెప్తున్నాడు. ఏమనంటే ఇరవై మూడు ఇరవై మూడో అధ్యాయము పదవచనంలో, యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదవచనం, నేను నడిచే మార్గము దేవుడికి తెలుసు, నేను నేను నడుచు మార్గము దేవుడికి తెలుసు.
తెలియదు. ఆయన నన్ను శోధించిన తర్వాత
ఆయన నన్ను శోధించిన తర్వాత, అంటే ఆయన నన్ను పరిశీలించిన తర్వాత, పరిశోధించిన తర్వాత, ఏమండి ఎవడైనాను శోధింపబడినప్పుడట నేను దేవుని చేత శోధింపబడుచున్నాను అని అసలు అనకూడదటండి. శోధకుడు ఎవరు? శోధకుడు ఎవరు? సాతాను. మరి దేవుడు ఎవరు అన్నప్పుడు హృదయాలను పరిశోధించేవాడు. దేవుడు ఎవరన్నప్పుడు హృదయాలను పరిశోధించేవాడు, హృదయాలని పరీక్షించేవాడు, పరీక్షించి మనల్ని విశ్వాసంలో నిలబెట్టేవాడు ఆయన. శోధకుడు ఎవరన్నప్పుడు అపవాది. వాడు ఏం చేస్తాడంటే శోధకుడు, వాడి పే వాడికి ఉన్న పేరే శోధకుడు. కానీ ఎవడైనాను శోధింపబడుతున్నప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నానని అనకూడదటండి, పరీక్షింపబడుతున్నానని అనాలట. అయితే ఈయన ఏమంటున్నాడు చూడండి, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను బంగారంలా కనపడతాను ఆయన ముందన్నాడు. అదే మనం చదువుకున్న పేతురు గారు రాసిన పత్రికలు ఏమన్నాడండి, నేను శోధింపబడిన తర్వాత సువర్ణము వలె కనపడతాను, బంగారంలా కనపడతాను నా దేవుని ఎదుట అని యోబు గారు చెప్తున్నాడు. అదే మాట పేతురు గారు చెప్పారు, అదే మాట సామెతల్లో చదువుకున్నాం. అంటే ప్రియులరా, ఇవన్నీ మనం చూసుకున్నప్పుడు అసలు ఎందుకు జరుగుతున్నాయి అని మనం ఆలోచిస్తేనండి, ఈ ఎలా ఎలా పరిశోధిస్తున్నాడు దేవుడు అని మనం ఆలోచించినప్పుడు అండి, ద్వితీయోపదేశ కాండంలో ఓ చక్కని మాట ఉంది, మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం చదువుదాం.
మరియు
ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం, మరియు
నీవు గైకొందువో లేదో
నీవు చూడండి ఇక్కడ చక్కగా ఉంది వర్డ్, నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో.
నిన్ను శోధించి
ఏంటి ఏమంటున్నాడండి? నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి
నీ హృదయం తెలుసుకొనుటకు
నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు, అంటే నీ హృదయంలో ఏముందో పరీక్షించడానికి, ఆ
నిన్ను అణచు నిమిత్తమును
నిన్ను రేగిపోకుండా నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యంలో ఈ నలభై సంవత్సరాలు
అరణ్యములో నీ దేవుడైన యెహోవా నడిపించిన మార్గమంతటిని
నిన్ను నడిపి నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గం అంతటిని జ్ఞాపకం చేసుకో అంటున్నాడండి.
జ్ఞాపకం చేసుకొనుము.
ఏమని? నీ దేవుడైన యెహోవా ఏం చేశాడంటే, నీవు ఆయన ఆజ్ఞలు గైకొందువో లేదో, ఆయన ఆజ్ఞలు అసలు గైకొంటాడా, నా మాట వీడు వింటాడా వినడా, ఈయన నా మాట వింటాడా వినడా అని నీ హృదయంలో ఉన్నది నిన్ను శోధించి నీ హృదయంలోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తం, నిన్ను పరలోకానికి తీసుకెళ్ళాలి అంటే నిన్ను అణచాలి దేవుడు. నీ హృదయంలో ఉన్నదాన్ని పరీక్షించాలి ముందు. నువ్వు పరీక్షకు నిలిచి నువ్వు నిరీక్షణ కలిగి జీవిస్తే అప్పుడు నీ గుణం, నీ శీలం కనపడుతుంది అక్కడ. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక ఐదు మూడులో కిందకు వచ్చేసరికి ఏముందన్నప్పుడు, నిరీక్షణ అన్న చోట పుట్టినోట్లో ఏముందంటేనండి, అక్కడ నిరీక్షణ అన్న చోట శీలము అని రాయబడింది. అంటే నీ గుణం కనపడుతుంది అక్కడ అని చెప్తున్నాడు. అంటే నీ గుణం ఏంటి అన్నది తెలుసుకోవాలంటే ఇప్పుడు నీకేం చేయాలైనా, అరణ్యంలో నిన్ను ఆయన ఆజ్ఞలు గైకొందువో లేదో అని ఇశ్రాయేల్ని ఆయన హృదయంలో ఉన్నది తెలుసుకున్నటకు నిన్ను అణుచు నిమిత్తం ఆ నలభై సంవత్సరాలు నీ దేవుడైన యెహోవా అతని మార్గం అంతట్లో నడిపించాడు. ఆహారము వలనే గాని గాక యెహోవా సెలవిచ్చిన మాట వలన నరులు ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి అన్నాడు. చూసారండి, నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి అంటే ఆకలి ఎందుకు వేస్తుంది అన్నప్పుడు, ఒరే ఈ అన్నం వలనే నువ్వు బ్రతకవు, ఈ తిండి వలనే నువ్వు బ్రతకవు, దీని మీదే కాదు నీ ఆశ, దేవుని మాటల మీద ఉండాలి నీకు ఆశ అని తెలుసుకునేటట్లట నీకు ఆకలి కలగజేసాడటండి. ఇశ్రాయేలీలకి అరణ్యంలో ఆకలి కలగజేసాడట. ఇప్పుడు మనకే కూడా ఆకలేస్తుంటుంది, మనకు కూడా ఆకలేస్తుంది కండి. ఆకలి వేయగానే ఇంటి దగ్గర లేకపోతే హోటల్కి వెళ్ళిపోతాం. హోటల్లో ఏ బిర్యానీయో ఏదో పలావో ఏదో ఒకటి తినేయాలి, కడుపు నిండిపోవాలి. నిండిపోయేటప్పుడు అసలు ఈ ఆకలి నాకు ఎందుకు వేస్తుంది, ఈ ఆకలి నాకు ఎవరు ఏం వేయించిస్తున్నారు, ఈ ఆకలి నాకు ఎందుకు పుడుతుందని ఎప్పుడన్నా ఆలోచించాం మనం? ఆలోచించమండి. ఆకలి వేయాలన్నా దేవుడు ఉండాలి తెలుసండి. ఆకలి మనకు కలుగు చేసేవాడు దేవుడు. ఎందుకు ఈ ఈ ఆకలితో కలుగు చేసి ఈ అన్నం తినేటప్పుడు అయ్యో ఈ అన్నం వలనే కాదు మనిషి జీవించేది, దేవుని నుండి వచ్చే ప్రతి మాట వలన నరుడు బ్రతుకుతాడు అని నీకు తెలియజేయడానికి, నీ హృదయంలో అసలు ఏముందో తెలియడానికి ఆకలి కలుగు చేస్తున్నాడటండి. ఇశ్రాయేలీలకు అరణ్యంలో అదే కలుగు చేశాడు. అదే కలుగు చేస్తే వాళ్ళు ఏం చేశారు తెలుసండి? దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఈనాడున్న క్రైస్తవులు కానీ ఈనాడున్న ప్రజలు కానీ ఈ ఆకలి సందర్భాల్లో ఈ అన్నం లేని టైంలో ఏం చేస్తారన్నప్పుడు దేవుణ్ణి దూషిస్తున్నారే తప్పితే ఎందుకు నాకు ఈ ఆకలి పుడుతుంది? చాలామందికి ఆకలి అయితే తెలుసండి. ఆకలి అయిపోతే అప్పుడు మళ్ళా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ గారు కొన్ని అరుకులు రాయాలి. అప్పుడు ఆకలి పుడతాకెమ్మని ఇది అరుకు తాగు, ఇదిగో ట్యాబ్లెట్ వేసుకో అంటే అప్పుడు ఆకలి పుడుతుంది. అలా కాకుండా నీకు అసలు ముందే దేవుడు ఆకలి పుట్టిస్తున్నాడట. చూసారు ఇక్కడ ఏ మాట ఉందో చూడండి, కిందకి చదవండి. ఆహారం వలనే గాక యెహోవా సెలవిచ్చిన మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి అనే మాటను చూసారా? ఆకలి కలుగజేసినోడు వదిలేసాడు అనుకుంటున్నారా? వాళ్ళే కానీ వాళ్ళ పితరులే కానీ ఎరుగని మన్నాతో పోషించాడటండి. మన్నాతో పోషించాడట. చక్కగా పెంచుకొచ్చాడు నలభై సంవత్సరాల వాళ్ళని. అంటే దేవుడు ఆకలి కలుగు చేస్తున్నాడు, మళ్ళీ అన్నం పెట్టి పోషిస్తున్నాడు. ఎందుకన్నప్పుడు నా తండ్రి ఒక ఆయన ఉన్నాడు నువ్వు తెలుసుకోవాలని. చూసారా? ఈయన ఆకలి కలుగజేసి అసలు నీ హృదయంలో ఏముంది, అసలు నీవు దేవుని పట్ల ఎలా బ్రతుకుతావు అని పరిశోధిస్తాడటండి. పరిశోధించి నీకు ఆకలి కలుగు చేసి నిన్ను దేవుడు పెంచి పోషిస్తున్నాడు. ఎందుకన్నప్పుడు నరుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన నరులు జీవిస్తారని నీకు తెలియజేయడానికి, నువ్వు పరలోకం వెళ్ళాలంటే ఈ ఆత్మకు ఆహారం ఇది అవసరమని చెప్పడానికి. అందుకనే యేసుక్రీస్తు వారి దగ్గరికంటే శోధకుడు వచ్చాడు. వచ్చి వాడు అంటున్నాడు, ఆకలితో ఉన్నావు కదండి యేసుప్రభు గారు, మీరు ఆకలితో ఉన్నారు కదా, మీరు ఇది ఈ రాళ్ళని, ఈ కొండ మీద ఉన్న ఈ రాళ్ళని రొట్టెల్లా చేసుకుని తినండి అన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఇదే సమాధానం చెప్పారండి. దెయ్యమా, మనుష్యుడు రొట్టె వలన మాత్రం బ్రతకడు, రొట్టె వలన కాదు, దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన నరుడు జీవిస్తాడని నువ్వు ఎరగవా అని అన్నాడండి. ఈ మాట చెప్పారు ఆయన. చూసారంటే మనుషులు బ్రతుకుతారు, దేవుని మాట వలన మనుషులు బ్రతుకుతారు, దేవుని నోట నుంచి వచ్చే వాక్యం వలన మనుషులు బ్రతుకుతారు అని మనకు తెలియజేయడానికి దేవుడు మనకి ఏం చేస్తున్నాడు అన్నప్పుడు ఆకలి కలుగజేస్తున్నాడు. ఆకలి కలుగజేసాడు నిజంగాన. ఈ ఆకలి కలుగజేసి యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం చూడండి. యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం. నా సహోదరులారా, మీ విశ్వాసానికి పరీక్ష కలుగుతుంది. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు, చూడండి, శోధన సహించేవాడు ధన్యుడు, ఆడు ప్రభువు వానికి ఇచ్చే జీవకిరీటం పొందుతాడు అన్నాడు. చూసారు, సహించుకుంటే ఆ శోధనలో, ఆ నానా విధమైన శోధనలో మీరు పడిపోయినప్పుడు అది మహానందమని ఎంచుకోండి అంటే మన కష్టాలు, బాధలు, ఇబ్బందులు, శ్రమలు ఇవన్నీ వచ్చినాయి అనుకోండి, మన మీదకి అవమానాలు, నిందలు ఇవన్నీ వచ్చినాయి అనుకోండి, మనం మహానందమని ఎందుకు ఎంచుకుంటామా?
అది మహా ఆనందముని
కుంగిపోయి సంఘాన్ని విడిచిపెట్టిపోతామా? ఏమండి, సంఘాన్ని విడిచిపెట్టి కృంగిపోయి పోతాం మనం. కానీ దేవుడు అంటున్నాడు, ఇవన్నీ మీకు వచ్చినప్పుడు మీరు మహానందమని ఎంచుకోండి. ఏంటయ్యా మళ్ళీ చదవండి, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించిన ఓర్పును పుట్టించినని ఎరిగి మీరు నానా విధమైన శోధనల్లో పడినప్పుడు మహానందమని ఎంచుకోండి.
అది
మీరు సంపూర్ణులను అనాంగులను ఏ విషయంలోనూ కొదువ లేనివారై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనియండి అంటున్నాడు. ఓర్పు వలన తన క్రియను కొనసాగింపనియండి అంటున్నాడు. చూసారండి, అంటే దేవుడు మనల్ని ఈ శోధనల్లో, పరీక్షలు, అందుకనే దావీదు ఒకటి అంటాడండి, నేను ఇబ్బందుల కొలుములో పరీక్షింపబడుతున్నాను, నేను శ్రమల కొలుములో, ఇబ్బందుల కొలుములో నేను పరీక్షింపబడుతున్నాను అన్నారండి. అంటే ఈ శ్రమలు అనేవి, ఈ ఇబ్బందులు అనేవి, ఈ పరీక్షలు అనేవి, ఈ అవమానాలు, నిందలు, ఇవన్నీ ఏంటన్నప్పుడు మనకి ఏంటన్నప్పుడు ఈ ఈ ఒక పరీక్ష, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనని. ఇవన్నీ మనం అనుభవించిన తర్వాత అప్పుడు మనం మెరిసే సువర్ణంలా కనపడతాం దేవుని ఎదుట. అందుకని యోబు గారు ఏమన్నాడండి, నేను ఈ శ్రమల్లో, ఈ కష్టాల్లో, ఈ బాధల్లో ఓర్చుకున్న తర్వాత నా దేవుని ఎదుట నేను చాలా చక్కగా ఉంటాను అని చెప్పాడు. ఈ ఆఖరుగా ఒక మాట చూసుకుని మనం ముగించుకుందాం. రోమీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం. ఈ మాట ముగి ఈ మాట చూసుకున్న తర్వాత ముగించుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం.
సత్క్రియలు ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకువారికి నిత్య జీవం ఇస్తాడట దేవుడు.
ఘనతను.
ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున జీతమిచ్చే దేవుడు సత్క్రియలు ఓపికగా, కష్టాలైన నష్టాలైన ఇబ్బందులైన బాధలైన ఓర్పు పరీక్షతో ఓర్పులు పరీక్షలు ఇవన్నీ మనకి ఎరిగిపోయి ఇంకా దేవుడు ఎంత గొప్ప తెలుసండి. నాయన ఈ జీవితకాలం నీకు ఏంటనుకుంటున్నావు? నీకు పరీక్ష. భూమి మీదకి ఎందుకు వచ్చావు అనుకుంటున్నావు నువ్వు? పరీక్ష కాలం ఇది. ఈ పరీక్షల్లో కనుక గెలిచామనుకోండి, మనం ఈ పరీక్ష నాకు వద్దు అని అంటాక మనం సరిపోమండి. ఎందుకన్నప్పుడు టెన్త్ చదివే వాళ్ళకి కానీ ఇంటర్ చదివే వాళ్ళకి కానీ ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ ఎగ్జామ్స్ లేకుండా ఆ కరోనా టైంలో పాస్ అయిపోయేవారు. అది అసలు అది పరీక్ష, అది అసలు మంచిదండి. అది పరీక్ష ఉండాలి ప్రతిదానికి పరీక్ష. పరీక్ష ఉంటే నువ్వెంత గొప్పవాడువో తెలుస్తుంది. అందుకనే నిన్ను ఇబ్బందులు కొలుముల్లో వేసట దేవుడు కాలుస్తున్నాడట. కాల్చిన తర్వాత మనం ఎలా ఉంటామన్నప్పుడు మేలిమి బంగారంలా మెరిసిపోతాం. కాబట్టి ఈ మాటలు మీరు విని వాటి ప్రకారంగా జాగ్రత్తగా జీవించాలని కోరుకుంటున్నానండి. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనని ఎరిగి శ్రమల యందు అతిశయపడదాం. అంటే ఈ శ్రమలు అనేవి ఏంటన్నప్పుడు, ఈ ఈ పరీక్ష ఏంటన్నప్పుడు మన జీవితాన్ని దేవుని ఎదుట మన గుణాన్ని తెలియజేస్తుంది. ఇది ఎప్పటి వరకు అన్నప్పుడు మనం చచ్చిపోయేంత వరకు అండి. మన గుణం అప్పుడు తెలుస్తుంది దేవునికి, ఒక్క రోజులో వచ్చేది కాదు ఇది. కాబట్టి మీరందరూ విన్న మీరందరూ అలా జీవించాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నానండి. కళ్ళు మూసుకోండి.